ప్రకాశం జిల్లా పొదిలి మండల పరిషత్ కార్యాలయంలో పొదిలి, మర్రిపూడి, కొనకనమిట్ల మండలాల పశువర్ధక శాఖ ఆధ్వర్యంలో సమావేశ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రకాశం జిల్లా జేడీ కె బేబీరాణి హాజరయ్యారు. సిబ్బంది పనితీరును అడిగి తెలుసుకున్నారు. అడిగిన ప్రశ్నలకు సమాధానం సరిగా చెప్పకపోవడంతో విధులు సరిగా నిర్వర్తించడంలో నిర్లక్ష్యంగా ఉన్నారని, అడిగిన వాటికి సమాధానం ఇవ్వకుండా జంకుతున్న మూడు మండలాల పశువర్ధక శాఖ సిబ్బందిపై ఆమె మండిపడ్డారు. మళ్లీ సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ప్రతి ఒక్కరూ అడిగిన వాటికి సమాధానం చెప్పాలని, లేదంటే చర్యలు తీసుకుంటామని ఆమె అన్నారు. అనంతరం బర్డ్ ఫ్లూ వస్తుందనే అనుమానంతో చికెన్పై అపోహలు ఉండకూడదని పౌండ్రీలకు అవగాహన కల్పించి వారి వ్యాపారానికి తోడ్పడాలని సూచించారు. చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వస్తుందని ప్రజల అనుమానంతో ఎవరూ చికెన్ కొనుగోలు చేయడం లేదని, వ్యాపారస్తులు నష్టపోతున్నారని ప్రజలకు అవగాహన ప్రజలకు అవగాహన కల్పించి బర్డ్ ఫ్లూపై ఉండే అపోహలు తొలగించేలా పశువర్ధక శాఖ సిబ్బంది ప్రజలకు తెలియజేయాలని బేబీరాణి అన్నారు. అనంతరం స్నేహ పౌండ్రీలో చికెన్ తెప్పించుకుని సమావేశంలో తిని చికెన్ తిని అనంతరం స్నేహ పౌండ్రీలో చికెన్ తెప్పించుకుని సమావేశంలో సిబ్బందికి చికెన్ తినిపించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పశువర్ధక శాఖ డాక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దూడ కానీ తెల్లది కనిపించిందంటే చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాం మీ మీద చెప్తున్నాను. ఎంత కాన్ఫిడెంట్గా లేవని చెప్తున్నారు మీరు. డాక్టర్ ఎవరండి? షూరా అండి, చూడండి, నేను చూస్తాను. ఒక్కటి కూడా లేకుండా పోవడం ఉట్టి మాట. రోడ్ల మీద తిరుగుతుంటాయండి తెల్ల ట్రాఫిక్కి అడ్డంగా. ఒక్కటి కూడా లేదని ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావమ్మా నువ్వు. మీరు చూడండి ఫస్ట్, మీరు వెళ్ళి ఆ విలేజ్కి వెళ్ళి ఆర్ఎస్కే పరిధిలో గేదెలు ఎన్ని ఉన్నాయమ్మా మీకు? ఫైవ్ హండ్రెడా? మీరు మాత్రము ఒక్కటి కూడా లేదనేది ఉట్టి మాట అండి. ఎందుకంటే
బఫెలోస్ కూడా ఫార్టీ ఫైవ్ చేసింది మేడం. బఫెలోస్ కూడా ఫార్టీ ఫైవ్.
పోనీ బఫెలో అన్నా చేసినావంటే నాలుగు నలభై ఐదు పర్సెంట్ చేసావు. ఏమ్మా అసలు అన్నిటికంటే విచిత్రము, రోడ్ల మీద వస్తుంటే ట్రాఫిక్ అడ్డంగా గేదెలు ఎక్కడైనా పల్లెటూర్లలో కూడా ఉన్నాయమ్మా, టౌన్లలోనే కాదు. లాస్ట్ ఇయర్ సేమ్ ఈ టైంలోనే మనకి నెల్లూరులో లక్షల్లో తొమ్మిది లక్షలు కూడా మనకి బర్డ్ చనిపోవడము, దాన్ని కల్ చేయడము జరిగింది. అప్పుడు పరిస్థితుల్లో కూడా మన ప్రకాశం జిల్లాకి బర్డ్ ఫ్లూ అవుట్బ్రేక్ లేదు, సింగిల్ బర్డ్ కూడా అఫెక్ట్ కాలేదు. ఎందుకంటే మనము prevention is better than cure అంటారు. అంటే ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే ఎంతో ఉత్తమం కదా. వచ్చాక జబ్బులు వచ్చాక మందులు వాడడం కంటే జబ్బు రాకోకుండా మనం వ్యాక్సినేషన్ చేయడం ఇదనే ఉద్దేశంతో నేను జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్గా మా స్టాఫ్ మొత్తాన్ని, డాక్టర్స్ అయితే మీ ప్యానల్ స్టాఫ్ అయితే మా అందరినీ కూడా ముందస్తు చర్యగా ప్రతి ఒక్క పౌల్ట్రీ ఫామ్ ఉన్న ఓనర్స్ అందరూ కూడా ఆ వ్యాక్సిన్ కంపల్సరీ చేయించుకునే లాగా వాళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చినందువలన ప్రతి ఒక్కరూ చేయించుకోవడం జరిగింది. At the same time precautionary మెజర్గా ఇటువంటి క్రూషియల్ పీరియడ్లో ప్రస్తుతం అయితే ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ నెల్లూరు, ఈ సంవత్సరం ఈస్ట్ వెస్ట్ గోదావరి, రీసెంట్గా కృష్ణాలో ఓన్లీ ఒక పౌల్ట్రీ ఫామ్కే అది ఎఫెక్ట్ అయింది బర్డ్ ఫ్లూ. సో పక్కన జిల్లాల నుంచి ఏ జిల్లా అవ్వచ్చు కూడా ఫీడ్ కానీ, పౌల్ట్రీ ఫీడ్ కానీ, పౌల్ట్రీస్ కానీ అంటే ఎగ్స్ కానీ దిగుమతి చేసుకోవద్దు అని స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వడం వల్ల పౌల్ట్రీ యాజమాన్యాలు ఎటువంటి బర్డ్ ఫ్లూ అనేది ప్రకాశం జిల్లాలో లేదు. పాపము ఈ క్రూషియల్ పీరియడ్లో అందరూ కూడా ఈ చికెన్ తింటే, ఎగ్స్ తింటే ఇట్లా బర్డ్ ఫ్లూ వల్ల మనకు కూడా ఊపిరితిత్తులలో కరోనా లెవెల్లో వస్తుంది అని చెప్పేసి భయపడిపోయి ఎవరు కూడా చికెన్ వాడకం మానేశారు. దాంతో పాపం పౌల్ట్రీ ఫార్మర్స్ అంతా కూడా ఆర్థికంగా చాలా నష్టపోవడం జరిగింది. మన గౌరవ సీఎం గారు at the same time collectors అందరితో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, వీళ్ళని వీళ్ళనన్నీ కూడా మోటివేట్ చేసి ఈ పౌల్ట్రీ ప్రోడక్ట్స్ తినడం వల్ల ఎటువంటి హాని జరగదు అని పబ్లిక్కి మోటివేట్ చేయడానికి పౌల్ట్రీ యాజమాన్యంతో కలిసి పశుసంవర్ధక శాఖ చికెన్ అండ్ ఎగ్ మేళా పెట్టమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మన గౌరవ సీఎం గారు అండ్ కలెక్టర్స్. సో అందులో భాగంగా ఇవాళ మనము చికెన్ మేళా కూడా చేయడం జరుగుతుంది ఇక్కడ. దానికి స్నేహ పౌల్ట్రీ వాళ్ళు మనకి కోఆపరేట్ చేశారు. అంతేకాకుండా ఎప్పుడు కానీ ఏ వస్తువు కానీ ప్రాపర్ బాయిలింగ్ చేసి తింటే మనకి ఎటువంటి హాని జరగదు. ఇప్పుడు కూడా ఎగ్స్ కానీ చికెన్ కానీ ప్రాపర్గా బాయిల్ చేసి తింటే ఎటువంటి హాని జరగదు. చాలామంది రా ఎగ్ తింటూ ఉంటారు, పగలు కొట్టుకొని పచ్చి ఎగ్ తింటుంటారు, అది హానికరం. ఇప్పుడు చికెను ఎగ్గు ప్రాపర్గా బాయిల్ చేసి తినడం వల్ల ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు అని ప్రజలకు తెలియ తెలియచెప్పి ఒక పౌల్ట్రీ ఫార్మర్స్ని వాళ్ళ బిజినెస్లో పడిపోయిన బిజినెస్ని పైకి తేడానికి మనకి అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబట్టి అందులో భాగంగా ఇవాళ పొదిలిలో మనము స్నేహ పౌల్ట్రీ ఫామ్ యొక్క సహకారంతో చికెన్ మేళా చేయడం జరుగుతుంది. నిన్న కృష్ణాలో, గుంటూరులో, ఇవాళ గుంటూరులో కూడా జరుగుతుంది, ప్రతి జిల్లాలో జరుగుతుంది. కాబట్టి ఈ చికెన్ మేళాని అందరూ కూడా పాల్గొని దిగ్విజయం చేసి ప్రజలందరికీ కూడా poultry and poultry products, eggs అన్నీ కూడా ప్రాపర్ బాయిల్ చేసి తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లం రాదని తెలియపరుస్తామన్నమాట.